చాలామంది క్యారెక్టర్ గురించి మాట్లాడుతున్నారు. అండ్ ఇందాక నరేష్ గారు మాట్లాడుతూ కూడా బోల్డ్ ఉంటుంది అని అంటున్నారు. సో నాకు తెలిసి 70 mm స్క్రీన్లో మేము మిమ్మల్ని చూడడం first time, and that too bold character అని అంటున్నారు. బట్ ఈ క్యారెక్టర్ రిలీజ్ అయిన తర్వాత పాజిటివ్ అయితే it's very happy.
బోల్డ్‌తో పాటు బోల్డ్ అండ్ బ్యూటిఫుల్ క్యారెక్టర్ ఇది.
<chuckles> సో అంటే ఒక క్యారెక్టర్లో ఒక పర్సన్ని చూసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ మూవీస్ ఏమైనా ఆఫర్ వస్తే కంటిన్యూస్గా అలాంటి కైండ్ ఆఫ్ క్యారెక్టర్స్ రావడం అన్నది జరుగుతుంది. కొంతమంది అది ఆలోచించి చాలా వరకు కాదు అని రిజెక్ట్ చేస్తూ ఉంటారు. బట్ మీ దగ్గరికి ఈ క్యారెక్టర్ వచ్చినప్పుడు లైక్ మీరు అలాంటి థాట్స్ ఏమైనా అనుకున్నారా?
అస్సలు నాకు 1% కూడా అది రాలేదండి మైండ్‌లో ఎప్పుడూ కూడా. నాకు తెలిసి ముందు అలా ఉండేదేమో అండి. ఒకసారి పోలీస్ క్యారెక్టర్‌లేస్తే వాళ్ళకి పోలీస్ పాత్రలే రావడం, ఆర్ ఎల్స్ విలన్‌గా చేస్తే వాళ్ళు విలన్‌గానే కనిపించడం. ఇప్పుడు సినారియోస్ మారిపోయాయి. ఇప్పుడు చూసే జనాల పర్స్పెక్టివ్ కూడా మారిపోయింది. ఇప్పుడు అనసూయ గారు రంగమ్మత్త క్యారెక్టర్ చేశాక దాని తర్వాత ఎంత డిఫరెంట్ క్యారెక్టర్స్ చేశారు. జస్ట్ ఎగ్జాంపుల్ చెప్తున్నా. అలా ఏమి ఉండదండి. Yeah!
Okay then, all the best.
Thank you.
అందరూ అలా కుదిరారు. ప్రొడ్యూసర్ గారి దగ్గర నుంచి, డిస్ట్రిబ్యూషన్ దగ్గర నుంచి, యాక్టర్స్ దగ్గర నుంచి ఇదొక డ్రీమ్ ఇది ప్రాజెక్ట్.
బట్ ఆ 1.0లో లోపించింది ఏంటి? 2 పాయింట్ అంటే 2.0తో రీక్రియేషన్ అంటున్నారు కదా కొత్తగా అయింది.
1.0లో
బట్ 1.0లో ఏం లోపించింది?
ఇంత పాజిటివ్గా ఉన్నప్పుడు నెగిటివ్ ఎందుకు మాట్లాడుకోవటం, చాలాసార్లు చెప్పాను కదా.
సుహాస్ గారు సార్, సుహాస్ గారు సార్.
యా చెప్పండి.
సార్ అంటే ఇప్పుడు లాస్ట్ మూవీస్ చూసుకుంటే కొంచెం మీకు బ్యాలెన్స్ తప్పినాయి, కొంచెం తగ్గినాయి. ఈ మూవీ అయితే అదే.
కొంచెం కదా బాగానే తగ్గినాయి.
సో ఈ మూవీ కాన్ఫిడెన్స్ ఉన్నారు కదా.
అవును,
సో సుహాస్ మూవీ సెలక్షన్ ఎలా ఉంటుంది అంటే స్టోరీలో సో సెంటర్ పాయింట్గా సుహాస్ ఉండాలనుకుంటాడా, లేకపోతే సుహాస్ చుట్టూ మొత్తం స్టోరీ ఉండాలనుకుంటారా?
అది సినిమా బాగుండాలనుకుంటానండి. ఇంక నేను నా క్యారెక్టర్ ఏమీ చూడను. సినిమా హిట్ అయితే ఎట్లాగూ నాకే పేరు వస్తుంది కదా.
I mean selection, script selection గురించి.
అదేనండి, సినిమాగా నాకు చెప్పినప్పుడు అది ఎంజాయ్ చేస్తే నేను ఇది భలే ఉంది అనిపిస్తున్నప్పుడు చేస్తానండి.
యా, స్రవంతి గారు, మీ క్యారెక్టర్ అయితే రివీల్ చేయలేదు, ట్రైలర్లో కానీ గ్లిమ్స్లో కానీ ఎక్కడ రివీల్ చేయలేదు. చాలా కాన్ఫిడెన్స్ ఉందని చెప్పారు క్యారెక్టర్ కోసం. సో ఒకవేళ ఈ క్యారెక్టర్ రేపు పొద్దున మంచి ఆడియన్స్లో అప్లాజ్ వస్తే సో నెక్స్ట్ టైం మూవీస్లో వెళ్తారా? I mean మీ ఇప్పుడు ప్రొఫెషన్ హోల్డ్ చేస్తారా? పాసిబిలిటీస్ ఉంటాయా?
నేను ఒకటే ఫిక్స్ అయ్యాను. ఇవాళ ప్రెస్ మీట్‌లో ఏం అడిగినా వంశీ నందిపాటి గారి ముఖం చూడాలని.
అంటే మీ క్యారెక్టర్ మీద మీకు కాన్ఫిడెన్స్ లేదా?
లేదు లేదు లేదు. కాన్ఫిడెన్స్ ఆఫ్ కోర్స్ ఉంది. ఉంది కాబట్టే నాకు ఎన్ని ఆపర్చునిటీస్ వచ్చినా ఈ సినిమాను ఒప్పుకున్నాను ఇన్ని సంవత్సరాల నుంచి ఖచ్చితంగా. సో ఏదో జోక్స్ అంతే. సో ఖచ్చితంగా అండి. ఈ బేసిక్‌గా ఇండస్ట్రీలో రైటర్స్‌కి, సో కాల్డ్ కో డైరెక్టర్స్‌కి, డైరెక్టర్స్‌కి ఈ కథ గురించి తెలిసినప్పుడు అండ్ ఈ క్యారెక్టర్ గురించి తెలిసినప్పుడు చాలా బాగా వచ్చింది, నీ క్యారెక్టర్ చాలా బాగుంటుంది, మంచిగా చూస్ చేసుకున్నావని చాలామంది చెప్పారు. సో నేను అసలు ఎప్పుడు అటువైపు ఉండి ఆ టెన్షన్ తెలియలేదు. ఇటు నిన్నటి నుంచి గుండె దడ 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 కొట్టేసుకుంటూ ఉంది నాకు నిజంగా. నేను కూడా సాయంత్రం మీలాగే సినిమా చూడడం కోసం వెయిట్ చేస్తున్నా. దాని తర్వాత రేపు సక్సెస్ మీట్లో మళ్ళీ చెప్తాను ఆన్సర్ మీకు ఖచ్చితంగా.
ఓకే.
అవును,
ఏఐలో వాడారా ఏంటి? మహేష్ గారిని ఏమైనా చూపిస్తున్నారా?
లేదు లేదు, అది కూడా చెప్పకూడదు.
అది కూడా చెప్పకూడదు. బట్ డెఫినెట్గా అండి, మహేష్ బాబు ఫ్యాన్స్ అయితే ఒక్కసారి థియేటర్లో కాగితాలు రూపాయలు విసురుతారని మాత్రం నమ్మకం. అది ఎంతసేపు ఏంటనేది వేరు, కానీ
బిజినెస్ మ్యాన్ స్క్రిప్ట్ అదన వాడతారా?
అది
కాదు, అది ఈవినింగ్ చూస్తారుగా, తినబోయే ముందు అన్నం రుచి ఎందుకు
మీరు చూస్తారు కదా, శ్రీమంతుడు, బిజినెస్ మ్యాను, పోకిరో ఏదో మీరు తెలుసుకోండి, నేను చెప్పము.
అంతే.
ప్రొడ్యూసర్ గారు సార్,
తీసుకోండి.
స్రవంతి గారు ఇక్కడ
వెంకట్ గారు హాయ్.
హాయ్ అండి, ఆల్ the best. ఈ సినిమాతో మీరు మంచి హిట్ కొట్టాలని విష్ చేస్తున్నాను. అయితే నిన్న ఏదో అంటే సోషల్ మీడియాలో ఏదో మీరు కామెంట్ చేసినట్టు కొద్దిగా వినిపిస్తుంది, ఇండస్ట్రీలో నిలదొక్కుకోవాలంటే కొద్దిగా ఇబ్బంది పడ్డారని ఏదో అడిగినట్టు, ఏదో కమిట్మెంట్ గురించి ఏదో మాట్లాడినట్టుగా వచ్చింది ఒకటి ఎక్కడో
Thank you అండి. ఏంటేంటి? నేనా? నేను మాట్లాడలేదే.
ఇంటర్వ్యూలో ఎక్కడో మాట్లాడినట్టుగా.
ఆహా, కాదు కాదు, నేను ఒక పోస్ట్ పెట్టినప్పుడు ఇలా హోస్టింగ్ ఫీల్డ్లోకి రావాలి అంటే కమిట్మెంట్ లేకుండా ఎలా రావాలి అని ఒక అమ్మాయి కింద కమెంట్ పెట్టారండి అని అన్వర్ గారి ఇంటర్వ్యూలో చెప్పాను. నాకని కాదు, నేను ఇన్నేళ్ళు సక్సెస్ఫుల్గా హ్యాపీగా మీలాంటి అందరితో కలిసి పనిచేస్తున్నా. నేను ఎప్పుడు అలాంటివి ఫేస్ చేయలేదండి.
ఓకే.
కాదండి, ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు నిలదొక్కుకోవాలి, 50 ఏళ్ళు అంటే నేను కూడా కమిట్మెంట్ ఉండాలి కదా. నేను అనేది
ఆల్రెడీ మీకు ఉంది కదా సార్ కమిట్మెంట్.
కమిట్మెంట్ ఉంటే కానీ, నేను కమిట్మెంట్ ఇచ్చి ఉంటే కదా. కాబట్టి మీరే ఆలోచించుతారు.
Okay sir.